మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జనవరి నెల ముప్పైవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును. హోషేయ పద్నాలుగు ఐదు. ధ్యాన భాగమును చదువుచున్నాను. మంచు కురవడం వల్ల ఎంత తాజాదనం! భూమిని నూతనపరచడానికి అది ప్రకృతి అందించే కానుక. మంచు రాత్రిలో కురుస్తుంది. ఇది లేకుంటే మొక్కలు ఎదగవు. బైబిల్లో ఈ మంచుకున్న విలువకి గుర్తింపు ఉంది. దీన్ని ఆత్మీయ తాజాదనానికి సాదృశ్యంగా వాడారు. ప్రకృతి మంచును కురిపించినట్టే దేవుడు తన ప్రజలకు క్రొత్త శక్తిని, ఉత్సాహాన్ని ఇస్తుంటాడు. తీతు మూడు ఐదులో ఈ ఆత్మీయ తాజాదనాన్ని గురించిన ప్రసక్తి పరిశుద్ధాత్మని పరిచర్య గురించి చెప్పే సందర్భంలో కనిపిస్తుంది. పరిశుద్ధాత్మ నూతన స్వభావమును కలుగజేయును. చాలామంది దైవ సేవకులు కూడా ఈ పరలోకపు మంచుకున్న ప్రాముఖ్యత గురించి పట్టించుకోరు. అందువల్ల వాళ్ళలో స్వచ్ఛత, చురుకుదనం ఉండవు. మంచు లేక వాళ్ళ ఆత్మలు తోటకూర కాడల్లాగా వేలాడుతూ ఉంటాయి. నా తోటి సేవకులారా, భోజనం చేయకుండా శ్రమించి పనిచేస్తుంటే కూలివాడి గతి ఏమవుతుందో మీకు తెలుసు కదా. అలానే పరలోకపు మన్నాను తినకుండా తన తోటి వారికి వాక్య పరిచర్య చేయబూనుకునే వాళ్ళ గతి కూడా అంతే. అప్పుడప్పుడు ఆత్మీయ ఆహారం తీసుకుంటామంటే కుదరదు. ప్రతి నిత్యం పరిశుద్ధాత్మ సహాయంతో నువ్వు నూతనత్వం పొందాలి. నీలో ప్రతి అణువు జీవంతో ఉట్టిపడుతూ ఉరకలేస్తున్న స్థితికి, నువ్వు నీరసించిపోయి కళ్ళు తేలేసిన స్థితికి తేడా నీకే తెలుస్తుంది కదా. నిశ్చలమైన ధ్యానం, వాక్యాన్ని వంట పట్టించుకునే శ్రద్ధ నీ మీద మంచు కురవడానికి సహాయం చేస్తాయి. రాత్రి వేళల్లో ఆకులన్నీ నిశ్చలంగా ఉన్నప్పుడు వాటి రంధ్రాలు తెరుచుకుని ఆకాశపు మంచును జుర్రుకుంటాయి. ఆత్మ సంబంధమైన మంచు దేవుని సన్నిధిలో నిర్మలమైన ధ్యానం వల్ల నీ మీద కురుస్తుంది. ఆయన సన్నిధిలో ధ్యానముద్ర వహించు. తొందరపాటు మంచును అడ్డగిస్తుంది. నీ ఆకులన్నీ మంచులో తడిసేదాకా ఆయన సన్నిధిలో వేచి ఉండు. ఆ పైన నీ విధి నిర్వహణకు తాజాదనంతో, క్రీస్తులో చురుకుదనంతో, ఉత్సాహంతో బయలుదేరి వెళ్ళు. వేడిమి గాని గాలి గాని ఉన్నప్పుడు మంచు కురవదు. వాతావరణం చల్లారాలి, గాలి స్తంభించాలి. పరిసరాలన్నీ చల్లగా నిశ్చలంగా అయిపోతేనే గాని గాలిలోని తేమ మంచు ముత్యాలుగా మారి ఆకుల మీద పువ్వుల మీద కురవదు. అలానే మనిషి హృదయం కూడా ఆ ప్రశాంత గంభీర ముద్ర వహించి మౌనంగా నిశ్చలంగా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ ఆ హృదయంలోకి దిగివస్తాడు. నీ నిశ్చలత్వపు మంచు కురిపించు ప్రభు, నా అసహనాన్ని ఖండించు. కదులుతూ మెదులుతూ కలవరపడే నా మనసులో నీ శాంతిని స్థాపించు. కోరికలతో వేసారిన నా హృదయంలోకి నీ చల్లని ఊపిరి పంపించు. భూకంప అగ్ని జ్వాలల్లో వినబడే నీ కోమల స్వరాన్ని వినిపించు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ యొక్క వాక్య ధ్యానం యొక్క ప్రాముఖ్యత ప్రభువా ఈ దినం తెలుసుకుంటూ వచ్చాం తండ్రి. నీ వాక్యాన్ని ధ్యానం చే నీ వాక్యాన్ని ధ్యానం చేయటం ద్వారా మేము ఎలాంటి స్వచ్ఛత, చురుకుదనం కలిగి ఉంటామో, ఎలాంటి తాజాదనం కలిగి ఉంటామో ప్రభా తెలియజేస్తూ వచ్చినందుకు వందనాలయ్యా. అలాగున ప్రభా నీ సేవకులు అనబడేవాళ్ళు, నీ యొక్క పరిశుద్ధులందరూ కూడా తండ్రి ప్రతి దినం నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకొని నీవిచ్చే నూతనత్వాన్ని, నూతన స్వభావాన్ని, తాజాదనాన్ని ప్రతి ఒక్కళ్ళు అనుభవించే కృపాధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినంన ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ఈ దినమున తండ్రి అనేకులు వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు ప్రభు, వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి క్యాన్సర్తో అనేకులు బాధపడుతున్నారయ్యా, కనికరం చూపించి క్యాన్సర్ నుంచి విడుదల దయచేయమని వేడుకొంటున్నాం తండ్రి. స్వస్థత దయచేయండి అయ్యా. అలాగే కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, అలాగున్న తండ్రి గ్యాస్ నొప్పులతో బాధపడుతున్నారు ప్రభా, బీపీ షుగర్లతో బాధపడుతున్నారు తండ్రి, ఇంకా అనేకమైన ప్రభా అయా తండ్రి చెప్పుకోలేని రుగ్మతలతో బాధపడుతున్నారయ్యా, దీర్ఘకాలిక అల్పకాలిక రోగాలతో బాధపడుతుండగా కనికరం చూపించి కావలసిన స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంటున్నాం తండ్రి. ఇంకా అలాగున్న తండ్రి కృపగల తండ్రి కీళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వెన్ను నొప్పితో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తలనొప్పితో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. శరీరంలో ఇంకా ఆయా నొప్పులతో ఆయా రుగ్మతలతో బాధపడే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కనికరంగా తండ్రి నీ యొక్క రక్త ప్రోక్షణ దయచేసి వారికి కావలసిన స్వస్థత, విజయం, విడుదల దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.